హై ఫ్రెండ్స్, కల్కి మూవీ యొక్క క్లైమాక్స్ చూసిన తర్వాత చాలా మందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా మందికి అర్థం కూడా కాలేదని చెప్పుకోవచ్చు క్లైమాక్స్. వారందరి డౌట్లకు సంబంధించి ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. మన కర్ణుడు ద్వాపర యుగంలోనే అర్జున్ చేత కురుక్షేత్ర యుద్ధంలోనే మరణిస్తాడు కదా, మరి ఈ కలియుగంలో ఎలా పుడతాడు? అలాగే అశ్వత్థామ మనకు ద్వాపర యుగంలో మనకు కృష్ణుని శాపం వల్ల, అలాగే విష్ణుమూర్తి పదవ అవతారమైనటువంటి కల్కి అవతారానికి సపోర్టుగా ఉండి తను చేసినటువంటి పాపాలకు ఒక వ్యాధిగ్రస్తునుగా మరణించకుండా ఏదో ఒక మూలన దాక్కొని తనకున్నటువంటి పవర్స్ మొత్తం కోల్పోయే విధంగా మన శ్రీకృష్ణుడు అశ్వత్థామకు ఒక పెద్ద శాపం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ శాపం పోవాలంటే నేను మరొక జన్మైతే ఎత్తుతాను, అది కలియుగంలో కల్కిగా అని చెప్పడం జరుగుతుంది. అక్కడ నువ్వు నాకు సపోర్ట్ చేసి నీ పాపాలను కడుక్కుంటే చాలు, నీకున్నటువంటి పాపాలు నీకున్నటువంటి శక్తులు మరి తిరిగొచ్చి నువ్వు స్వర్గానికి వెళ్తావని మన శ్రీకృష్ణుడు అశ్వత్థామకైతే మనకు దీవించడం జరుగుతుంది. మనకు అశ్వత్థామ క్యారెక్టర్ ఒక క్లారిటీ అయితే ఉంది. కానీ కల్కి మూవీ యొక్క క్లైమాక్స్లో భైరవలేకి కర్ణుడు ఎందుకు వస్తాడు? అలాగే కర్ణుడు మనకు ద్వాపర యుగంలోనే కురుక్షేత్ర యుద్ధంలోనే అర్జును చేత కర్ణుడు చనిపోతాడు కదా, అలాగే కలియుగంలోనూ మరి ఒకసారి కర్ణుడు పుడతాడా? పుడితే ఎటువైపు ఉంటాడు? ధర్మం వైపా లేదంటే మరొకసారి అధర్మం వైపు ఉంటాడా అనేది చాలా మందికి డౌట్ అయితే వస్తుంది. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలోనే మరణిస్తాడు, కానీ తనకు మోక్షమైతే లభించదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కర్ణుని ఈ విధంగా దీవిస్తాడు. కర్ణునికి మోక్షం లభించాలంటే తను మరొక జన్మ ఎత్తాల్సి ఉంటుంది, అది కలియుగంలో. కలియుగంలో నేను మళ్ళీ పుడతాను. విష్ణుమూర్తి పదవ అవతారం అయినటువంటి కల్కి అవతారం మనకు కలియుగంలో అయితే ఉంటుంది. అప్పుడు ఈ కర్ణుడు నాకు సపోర్టుగా, అలాగే ఈసారి అధర్మం వైపు కాకుండా ధర్మం వైపు ఉండే విధంగా మన కర్ణుడిని అక్కడ దీవించడం జరుగుతుంది. అందుకని డైరెక్టర్ నాగార్జున గారు భైరవ క్యారెక్టర్లో మన కర్ణుడు ఉన్నాడని మనకు క్లైమాక్స్లో అయితే చూపించడం జరిగింది. మరి కర్ణుడు అంటున్నావు, మన భైరవ ఎందుకు అంత సెల్ఫిష్గా ఉన్నాడు బ్రో అంటే, గత జన్మలో కర్ణుడు దానవీర శూర karna కాబట్టి ఈ జన్మలో సెల్ఫిష్గా, అలాగే భైరవకు తను కర్ణుడని తెలియదు కాబట్టి ఆ విధంగా తన క్యారెక్టరు మన డైరెక్టర్ నాగార్జున గారు ప్లాన్ చేశారనుకోవచ్చు. అలాగే మన ప్రభాస్ అన్నని మహాభారతంలో కర్ణునిగా చూపెట్టడం జరిగింది. మహాభారతంలో హీరో అర్జునుడే కదా, కర్ణుని మన అర్జునుడు చంపేశాడు కదా, అలాంటప్పుడు అర్జునుడి పాత్రలో మన ప్రభాసని చూపెట్టకుండా ఎందుకు karna పాత్రలో చూపించారు అనేది చాలా మందికి డౌట్ అయితే వస్తుంది. మీరు కల్కి మూవీ యొక్క క్లైమాక్స్ని బాగా చూసినట్లయితే, అలాగే మీకు అర్థమైనట్లయితే mahabharatam సీన్ని మనకు చూపించినప్పుడు అశ్వత్థామ నేల మీద అలా పడి ఉంటాడు. అప్పుడు అశ్వత్థామని కాపాడడానికి మన కర్ణుడు అక్కడికి రథం వేసుకుని అలాగే అర్జునుపైకి బాణాలైతే విసరడం జరుగుతుంది. అప్పుడు మన అర్జునుడు కూడా కర్ణుడిపై బాణం వేసే కర్ణుడి యొక్క రథము పదడుగులు వెనక్కి అయితే వెళ్తుంది. అప్పుడు అర్జునుడు అంటాడు శ్రీకృష్ణుడితో, చూశావా కృష్ణ, నా బాణంతో కర్ణుని యొక్క రథము పదడుగులు వెనక్కి వెళ్ళింది, karnudu బాణం వేస్తే జస్ట్ నా రథము రెండడుగులు మాత్రమే వెనక్కెళ్ళింది అని. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు arjuna వైపు చూస్తూ ఇలా అంటాడు, మన రథాన్ని కాపాడుతుంది సయాన ఆ వాయుపుత్రుడు అయినటువంటి హనుమంతుడు. అలాగే ఈ రథాన్ని నడిపేవాడు ఈ ముల్లోకాలను శాసించేవాడు నడుపుతున్నప్పటికీ కూడా మన రథము రెండు అడుగులు వెనక్కెళ్ళిందంటే karnudu ఎంత గొప్పవాడు, ఎంత బలమైన వాడు, ఆ లెక్కలేసే మన రథం ఎన్నడుగులు వెనక్కెళ్ళింది arjuna డా అని మన శ్రీకృష్ణుడు కల్కి మూవీ యొక్క క్లైమాక్స్లో అలాగే మహాభారతంలో అయితే చెప్పడం జరుగుతుంది. మన ప్రభాసన చేస్తున్నటువంటి ఈ karna పాత్ర ఏదైతే ఉందో అది బాహుబలికి రెండింతల కంటే ఎక్కువ ఉండే పాత్ర అని చెప్పుకోవచ్చు. అసలు karnudu ఎంత గొప్పవాడు అనేది మనం కాస్త మహాభారతంలోకి వెళ్ళినట్టయితే పాండవులు ఐదు మంది కాదు ఆరు మంది అని తెలుస్తుంది. పాండవులు అందరికంటే పెద్దవాడు karnudu అని తెలుస్తుంది. కుంతిదేవి కన్యగా ఉన్నప్పుడు జన్మించిన వాడే ఈ karnudu. సూర్యదేవ అనుగ్రహంతో పుట్టినవాడే ఈ కవచకుండలాల వీరుడు. కుంతిదేవి కన్యగా ఉండడంతో ఈ బాలుని ఈ సమాజం చూసింది అంటే నన్ను తప్పుగా అనుకుంటుంది అనే ఉద్దేశంతో కుంతిదేవి ఒక గంపలో మన కర్ణుని ఒక నది ప్రవాహంలో అయితే వదిలేయడం జరుగుతుంది. ఒక రథసారథి అంటే ఒక సూత కులానికి చెందిన వాడు ఆ గంపని చూసి అందులో ఉన్నటువంటి మన కర్ణుని చూసి తనైతే పెంచుకోవడం జరుగుతుంది. మన కర్ణునికి చిన్నప్పటి నుండి అస్త్ర విద్యలు నేర్చుకొని ఈ భూమండలంలోనే తనంట వీరులు లేననే వాడు కావాలనే ఒక పెద్ద కోరికైతే ఉంటుంది. తను ఎక్కడ విద్య నేర్చుకునికపోయినా కూడా మునీశ్వర్లు తనని ఏలన చేసి నువ్వు ఒక రథసారి కుమారునివి, అలాగే శూద్ర కులానికి చెందిన వాడివి, నీకు క్షత్రియ విద్యలు ఎందుకని ఏలన చేసి తననైతే చాలా బాధ అయితే పెట్టడం జరుగుతుంది. మన karnudu ఒకరోజు పరశురాముని దగ్గరికైతే అస్త్ర విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నేను కూడా క్షత్రియ కులానికి చెందిన వాడిని, నాకు కూడా విద్యలు నేర్పమని పరశురాముని అయితే కోరడం జరుగుతుంది. అప్పుడు పరశురాముడు కర్ణునికి అన్ని విద్యలైతే నేర్పిస్తాడు. ఒకరోజు నిజం బయటపడుతుంది. అప్పుడు పరశురాముడు మన కర్ణుని కోపించి అలాగే తనకు నేర్పించినటువంటి అన్ని విద్యలు ఒకానొక యుద్ధ సమయాన మర్చిపోయే విధంగా శపించడం అయితే జరుగుతుంది. అప్పుడు karnudu ఎంతో దుఃఖిపోయి తనకు జరిగినటువంటి అవమానాలను కూడా చెప్పినా సరే పరశురాముడు మాత్రం తనకిచ్చినటువంటి శాపాన్ని మాత్రం వెనక్కి అయితే తీసుకోడు. కానీ మన కర్ణునికి ఒక అస్త్రాన్ని అయితే గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పరశురామునితో పాటు మన కర్ణునికి ఇంకొక పెద్ద శాపం అయితే తలుగుతుంది. మన karnudu జింకను కొట్టడానికి పోతే అది ఆవుకు తలిగి అక్కడ ఒక బ్రాహ్మణుడు మన కర్ణునికి ఒక పెద్ద శాపం అయితే ఇవ్వడం జరుగుతుంది. karnudu కావాలని చేయని తప్పుకు కూడా కొన్ని శాపాలను మూట కట్టుకొని ఎంతో దుఃఖానికి లోనవుతాడని చెప్పుకోవచ్చు. అలాగే కల్కి మూవీలో దుల్కర్ సల్మాన్ పాత్ర ఏదైతే ఉందో కెప్టెన్ తను ఒక పైలట్. అలాగే మన భైరవ తను ఒక నది వల్లే మనకు భైరవ దొరుకుతాడని చెప్పుకోవచ్చు. అలాగే మన కెప్టెనే మన భైరవకు అన్ని విద్యలైతే నేర్పించడం జరుగుతుంది. అలాగే ఈ సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, చివరకు తన్నే అమ్మైపోతుంటే మన భైరవనే తన కెప్టెన్ని అలాగే తనకు విద్యలు నేర్పించినటువంటి వాడినే అమ్మేయడం జరుగుతుంది. అప్పుడు మన దుల్కర్ సల్మాన్ మన భైరవని చూస్తూ ఈ సమాజంలో బతకాలంటే ఇలానే బతకాలా, నేను నేర్పించింది సరైన విధానమే అని చెప్పి మనకు వాళ్ళు రైడర్స్ అయితే ఎత్తుకెళ్లడం జరుగుతుంది. అలాగే ద్వాపరయుగంలో నది ప్రవాహంలో కొట్టుకొని వెళ్తున్నటువంటి కర్ణుని ఒక రథసారథి అయితే కాపాడడం జరిగి పెంచుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన పరశురాముడు మన కర్ణునికి అన్ని విద్యలైతే నేర్పించడం జరుగుతుంది. ఈ కలియుగంలో కూడా కర్ణుడు ఒక రథసారథికే దొరుకుతాడని చెప్పుకోవచ్చు. పైలట్ నడిపేవాడు రథసారథి అని చెప్పుకోవచ్చు మన దుల్కర్ సల్మాన్. అలాగే మన పరశురాముడు లాగా అన్ని విద్యలనైతే మన కెప్టెన్ దుల్కర్ సల్మాన్ అయితే మన భైరవకు నేర్పడం జరుగుతుంది. అలాగే మన డైరెక్టర్ నాగార్జున గారు కర్ణునికి సంబంధించి రెండు పాత్రలు చేయకుండా ఈ కలియుగంలో ఒకే పాత్ర ఉండే విధంగా మనకు ప్లాన్ చేశారని చెప్పుకోవచ్చు. మనం మరొకసారి మహాభారతంలోకి వెళ్ళినట్టయితే ఆ కురుక్షేత్ర యుద్ధం జరగడానికి తొలి రోజు అని చెప్పుకోవచ్చు. duryodhana కర్ణుడు కలిసేటటువంటి రోజు. అలాగే కర్ణుడు duryodhana వైపు వెళితే అధర్మం అని తెలిసినా కూడా కర్ణుడు అటువైపు ఉండడానికి, అలాగే duryodhana వైపు మన కర్ణుడు అంతలా యుద్ధం చేయడానికి ఆ రోజు ఏం జరిగింది, అలాగే duryodhana వైపు తను యుద్ధం చేసే తన తల తెగిపడుతుందని తెలిసినా కూడా మన duryodhana వైపే ఉండడానికి అంత బలమైన బాధ మన కర్ణునికి ఏం జరిగింది అనేది మనం చూసుకున్నట్లయితే, ఒకరోజు ఒక పెద్ద సభ అయితే జరుగుతూ ఉంటుంది. ఆ సభలో కౌరవులు, పాండవులు, అలాగే రాజులు, గొప్ప గొప్ప వీరులు, అలాగే ఈ కౌరవులకి పాండవులకు విద్య నేర్పించినటువంటి గురులు, మునులు, అలాగే భీష్ములు గారు కూడా అక్కడే ఉంటారని చెప్పుకోవచ్చు. అలాంటి చోట మన arjuna తన భుజ బలం ఏంటి, తను ఎంత బలశాలి, అలాగే తను నేర్చుకున్నటువంటి అస్త్ర విద్యలన్నీ కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి యోధులు, ఋషులు, మునులు, వారికి విద్య నేర్పించినటువంటి గురువు గారు అంతా అర్జున్ని పొగుడుతుంటే అక్కడే ఉన్నటువంటి దుర్యోధనికి చాలా కాలుతుందని చెప్పుకోవచ్చు. అర్జున్ని ఎలాగైనా చంపాలని ఆ సభలోనే మన duryodhana నిశ్చయించుకుంటాడని చెప్పుకోవచ్చు. కానీ duryodhana భీముణ్ణి అలాగే మిగతా పాండవుల్ని చంపేసేంత శక్తి నా దగ్గర ఉందేమో కానీ ఈ అర్జున్ని చంపేసేంత శక్తి నాలో అయితే లేదు. ఈ సభలో అలాగే ఎక్కడైనా కానీ అర్జున్ని చంపేటంత వీరుడు నాకు దొరికితే బాగుండని మన duryodhana మనుషులైతే అనుకోవడం జరుగుతుంది. అర్జునుడి విద్య చూసి అక్కడే ఉన్నటువంటి భీష్ముడు ఇలాంటి పరాక్రమశాలి, ఇలాంటి విద్య వీరుడు, ఇలాంటి గొప్ప యోధుడు ఈ భూ ప్రపంచంలోనే లేడు అంటూ మనకు అర్జున్ అయితే పొగుడుతున్న సమయంలోనే మన కర్ణుడు ఆ సభకి ఎంట్రీ ఇస్తాడని చెప్పుకోవచ్చు. మన కర్ణుడు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కూడా అర్జునుడి కంటే గొప్ప వీరుండే అంటూ, అలాగే నేను కూడా అర్జున్ లాంటి బాణాలు నా దగ్గర ఉన్నాయంటూ నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని అయితే అడగడం జరుగుతుంది. అప్పుడు అక్కడున్న వాళ్ళంతా మన కర్ణుని చూసి ఏలన చేస్తూ నవ్వుతూ, నువ్వు ఒక తక్కువ జాతి కులస్తునివి, క్షత్రియులతోనే పోటీ నీకు, పోటీ పడాలంటే నువ్వు ఏదైనా ఒక రాజ్యానికి రాజైనా ఉండాలి అని అక్కడున్న వాళ్ళంతా మన కర్ణుని చాలా బాధతో చాలా కుమిలిపోయే విధంగా మాటలైతే అనడం జరుగుతుంది. కర్ణుడు ఎంతో దుఃఖిపోయి అర్జున్ లాగా నాకు కూడా భుజం తట్టి వెనకాల నాకు కూడా ఒక్కరు కూడా సపోర్టు లేరు కదా, అస్త్ర విద్యల్లోనూ అర్జునుడి కంటే నేను ఏమాత్రం తక్కువ కాదు కదా, అలాంటప్పుడు నన్నెందుకు ఈ సమాజం గుర్తించట్లేదని అక్కడ అంతమంది ముందర మన కర్ణుడు ఎంతో బాధతో దుఃఖించిపోతూ అనడం జరుగుతుంది. అక్కడే తన తల్లి కుంతిదేవి ఉన్నప్పటికీ కూడా తన పుత్రుని చూసి అలాగే కోచకుండలాలతో వెలుగుపోతున్నటువంటి మన కర్ణుని చూసి ఎంతో సంతోషపడుతుంది. కానీ తన అవమానాన్ని మాత్రం అక్కడ తీర్చలేకపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే కుంతీదేవి ఆ రోజు కర్ణుణ్ణి అతను నా పుత్రుడే అని ఆ అవమానం నుంచి కర్ణుని తప్పించి ఉంటే ఈరోజు కురుక్షేత్ర యుద్ధంలో అంతమంది వీరులు అలాగే కర్ణుడు చనిపోయేవాడు కాదని చెప్పుకోవచ్చు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి duryodhana karna చూసి ఖచ్చితంగా arjuna కంటే గొప్ప వీరుడు, arjuna కంటే విల్లుకారుడే అని, అలాగే భుజబలంలోనూ తన తేజస్లోనూ ఖచ్చితంగా ఇతను నాకు ఉపయోగపడతాడు, ఇతన్ని ఎలాగైనా మంచి చేసుకోవాలి, ఇతను నా వైపు ఉంటే నాకు విజయం వర్తిస్తుంది అనే ఉద్దేశంతో తనకంటూ ఉండేటటువంటి రాజ్యాలలో ఒక రాజ్యాన్ని మనకు కర్ణునికైతే పట్టాభిషిద్ధునైతే చేయడం జరుగుతుంది అంగరాజ్యాన్ని ఇచ్చి. కర్ణుడు ఎంతోగానో దుఃఖిపోతూ అలాగే అవమాన పడుతున్నటువంటి సమయంలో duryodhana ఇలా చేసేసరికి ఇక నా చావేనా బ్రతికేనా, duryodhana ఎలాంటి వాడైనా సరే తన వెంట నేను చచ్చేంత వరకు ఉంటానని అక్కడే డిసైడ్ అవుతాడని చెప్పుకోవచ్చు మన కర్ణుడు. ఇలా మొదలవుతుంది కర్ణుడు దుర్యోధనుల మధ్య స్నేహం అని చెప్పుకోవచ్చు. ఇక మధ్యలో కౌరవులకి పాండవులకి పాచికలాటైతే జరుగుతుంది. అందులో పాండవులు ఓడిపోయి పన్నెండు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞానానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ పాచికలాటలో dharmaraj ద్రౌపదిని కూడా పెట్టడంతో మనకు ఒక సభలో ద్రౌపది యొక్క వస్త్రాభరణం అయితే జరుగుతుంది. ఈ విధంగా కౌరవులు పాండవుల మధ్య ఒక పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ద్రౌపది వస్త్రాభరణం లాగడంతో అక్కడే ఉన్నటువంటి పాండవులు మొత్తం దుఃఖించిపోయి ఎలాగైనా దుర్యోధని తల తెగేలా, అలాగే అక్కడే ఉన్నటువంటి మన కర్ణుడు కూడా ఈ ద్రౌపదిపై కొన్ని మాటలైతే నోరు జారడం జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మన కర్ణుడు తన వివాహానికైతే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ తను అవమానిస్తుందని చెప్పుకోవచ్చు మన కర్ణుని. ఒక సూదకులానికి చెందినవాడు నిన్ను నేను పెళ్లి చేసుకోనని మన కర్ణుడిని అక్కడ అవమానించడంతో ఇక్కడ ఈ సభలో ద్రౌపదిని కూడా కొన్ని మాటలు అన్నాడని చెప్పుకోవచ్చు. ఇక మెయిన్గా కురుక్షేత్ర యుద్ధం జరిగే ముందు కృష్ణునికి కర్ణునికి మధ్య ఒక పెద్ద సంభాషణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. చాలామంది కృష్ణుడు కర్ణునికి ఒక పెద్ద ఆఫర్ ఇచ్చారంటారు, కానీ అది ఆఫర్ కాదని చెప్పుకోవచ్చు. కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో లక్షల మంది ఎన్నో జంతువులతో పాటు కర్ణుడు తెలియని తప్పులు చేసి అలాగే తన కాలం అనుగుణంగా తను మారాడు అనే ఉద్దేశంతో తనకు చెప్పడం జరుగుతుంది. కానీ ఎప్పుడూ శ్రీకృష్ణుడు కర్ణునికి ఆఫర్ ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. యుద్ధంలో అంతమంది చనిపోకుండా ఉండాలంటే కర్ణుడొక్కడు మారితే చాలు, కర్ణుడు ఇటువైపు వస్తే మనకు యుద్ధం ఆగిపోతుందనే ఉద్దేశంతో మన కృష్ణుడు ఇలా అంటాడు. karna, నువ్వు యుద్ధానికి ఎవరితో సై అంటున్నావో నీకు తెలుసా? నువ్వు చంపాలనుకుంటున్నటువంటి arjuna నీకేమవుతాడో తెలుసా? అలాగే నీకు సొంత తల్లి ఎవరో నీకు తెలుసా karna అని మన శ్రీకృష్ణుడు కర్ణునితో అనగానే కర్ణుడు ఒక్కసారిగా షాక్ అయిపోతాడని చెప్పుకోవచ్చు. నువ్వు ఎవరినైతే చంపాలనుకుంటున్నావో వారు నీ సోదరులు, అంటే నీ తమ్ముండ్లు, నీ సొంత తల్లి కుంతి తల్లే. అప్పుడు శ్రీకృష్ణుడు జరిగిన నిజం మొత్తాన్ని కర్ణునికైతే చెప్పడం జరుగుతుంది. కుంతిదేవికి నువ్వు కన్యగా ఉన్నప్పుడు ఆ సూర్యదేవ అనుగ్రహంతో పుట్టినవాడవని చెప్పడం జరుగుతుంది. అప్పుడు karnudu సంతోషపడాలా లేదా బాధపడాలా అని తెలియని ఒక అయోమయ స్థితికైతే వెళుతాడు. అదే సమయంలోనే శ్రీకృష్ణుడు కర్ణునితో ఇలా అనడం జరుగుతుంది, నువ్వు పెద్దవాడివి కాబట్టి నీకే పట్టాభిషేకం జరుగుతుంది, నీ తమ్ముళ్ళు నీకు కావలసిన మర్యాదలు అన్నీ చేయడం జరుగుతుంది, నువ్వు అటువైపు రా karna మన శ్రీకృష్ణుడు కోరడం జరుగుతుంది. అప్పుడు karnudu కృష్ణునితో ఇలా అనడం జరుగుతుంది, ఎప్పుడూ కూడా నా తల్లి నన్ను కలవడానికి కానీ నన్ను చూడడానికి కానీ రాలేదు. నిండు సభలో నన్ను అంతమంది మునులు ఋషులు నన్ను అవమానిస్తున్నప్పుడు కూడా నా తల్లి నన్ను కొడుకుగా అయితే స్వీకరించలేదు. అలాంటి తల్లికి నేను ఎందుకు పుత్రుడిగా వెళుతాను కృష్ణ చెప్పు. నా తల్లి నాకు తల్లి కాకపోయినా, నా తండ్రి నాకు తండ్రి కాకపోయినా ఎప్పుడూ కూడా నా సొంత పుత్రుడివి కాదని నన్నైతే ఎప్పుడు కూడా పెంచలేదు. నేను ఒకటికి రెండుకి పోయినప్పటికీ కూడా తన శరీరం పైన తను ఎప్పుడూ కూడా చీదరించుకోకుండా ఇతను కూడా నా సొంత బిడ్డలా పెంచినటువంటి ఆ తల్లిని నువ్వు తల్లివి కాదని ఈరోజు నేను ఎలా అనగలను కృష్ణ చెప్పు అని అనడం జరుగుతుంది. అలాగే ఎన్నో అవమానాలతో దుఃఖిపోతున్నటువంటి నాకు duryodhana అండగా నిలిచాడు. అలాగే duryodhana ఈరోజు యుద్ధంలో నాపై పెట్టుకున్నటువంటి ఆశకు ఈరోజు నేను అటువైపు వెళితే ఈ సమాజం ఏమంటుంది? అలాగే duryodhana నన్ను ఇంతవాణ్ణి చేసి అలాగే ఈరోజు నన్ను దానవీర శూరకర్ణాన్ని పేరుగాంచానంటే అది ఒక duryodhana వల్లే సాధ్యమని చెప్పుకోవచ్చు. అలాంటి యోధునికి, అలాంటి వానికి ఈరోజు నేను ఇటువైపు వెళ్ళి అతనికి నీరు కార్చుకునే పని నేను ఎప్పటికీ చేయను. అతను అధర్మవాది అయినప్పటికీ కూడా యుద్ధం మాత్రం తన వైపే ఖచ్చితంగా చేశానని, అలాగే యుద్ధంలో arjuna ని చంపుతానని కృష్ణుతో అనడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు నువ్వు arjuna ని చంపలేవు karna అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు karnudu శ్రీకృష్ణుతో ఇలా అనడం జరుగుతుంది, సత్యం ఎటువైపు ఉంటే ఆ పరమాత్ముడు కూడా అటువైపు ఉంటాడు. అంటే నువ్వే ఆ ముల్లోకాలను శాసించేవాడే అటువైపు ఉంటే నువ్వు ఎవరు అనేది నాకు తెలుసు కృష్ణ. నువ్వే అటువైపు ఉండగా విజయం ఇటువైపు ఎలా వస్తుంది? అలాగే duryodhana అధర్మవాది అని నాకు తెలుసు. అలాగే duryodhanaతో యుద్ధం చేసే రణరంగంలో నా తల తెగిపడుతుంది అని తెలుసు. చివరకు ధర్మమే గెలుస్తుంది కృష్ణ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే అంతా అయిపోయింది కృష్ణ, నా యుద్ధం అంటూ జరిగితే అది duryodhana వైపే జరుగుతుంది అని శ్రీకృష్ణునికి చెప్పడం జరుగుతుంది మన karnudu. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడితో ఇలా అనడం జరుగుతుంది, duryodhana సిద్ధం కామను యుద్ధానికి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ కృష్ణ పరమాత్ముడు. అలాగే ఇంకొక సంఘటన అయితే జరుగుతుంది. karnudu ఇంత గొప్పవాడా mahabharatamలో అని శ్రీకృష్ణుణ్ణి కుంతిదేవి అడుగుతుంది. karnudu ఒప్పుకున్నాడా, ఇటువైపు వస్తానన్నాడా అని. అప్పుడు శ్రీకృష్ణుడు karnudu అసలు ఒప్పుకోలేదు, నువ్వు సొంత తల్లి కదా, ఓసారి నువ్వు అడుగు, నీ మాటైనా వింటాడేమో అని. అప్పుడు కుంతిదేవి సంతోషపడాలో బాధపడాలో శ్రీకృష్ణుడు నాకు ఈ శిక్ష వేశాడు ఏంటి అని అటువైపు చూస్తే శ్రీకృష్ణుడు జస్ట్ అలా నవ్వి వెళ్ళు వెళ్ళు నీ మాట వింటాడేమో అని. అప్పుడు కుంతిదేవి కర్ణుడి దగ్గరికైతే వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు karnudu తన సొంత తల్లిని చూసి ఎంతగానో మురిసిపోయి తనకు నమస్కరించడం అయితే జరుగుతుంది. కుంతిదేవి జరిగిన నిజం మొత్తం కర్ణునికి చెప్పి నీకు పట్టాభిషేకుని చేస్తాను, నువ్వు అటువైపు రాని చెప్పడం జరుగుతుంది. సేమ్ karnudu కృష్ణునికైతే ఏ విధంగా చెప్తాడో తనకు కూడా అదే విధంగా చెప్తాడని చెప్పుకోవచ్చు.
అలాగే నువ్వు భయపడకు, నీ పుత్రులు ఎంతమంది అయితే ఉన్నారో ఐదుగురు, ఆ ఐదుగురు అలానే ఉంటారు యుద్ధం జరిగినా కూడా. యుద్ధంలో arjuna ని మాత్రమే నేను చంపుతాను. ఈ ప్రపంచానికి పాండవులు ఐదుగురు అని ఎలా తెలుసో సేమ్ యుద్ధమైన తర్వాత కూడా ఐదు మంది అనేలా అలాగే నేను పట్టాభిషేకం చేసుకుంటాను. నీ నలుగురు పుత్రులను నేను యుద్ధంలో చంపనని తన తల్లికి మాటైతే ఇవ్వడం జరుగుతుంది మన కర్ణుడు. అక్కడి నుంచి తన తల్లి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇక కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజుకు వచ్చేసిందని చెప్పుకోవచ్చు. duryodhana డి యొక్క సైన్యాధ్యక్షుడిగా భీష్ముడు ఉంటాడు. తను కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు అలాగే పాండవ సైన్యం మొత్తం దద్దరిల్లే విధంగా మనకు యుద్ధం అయితే చేయడం జరుగుతుంది. అలాగే తన మనవలేనటువంటి పాండవులు అలాగే భీష్ముడు ఎలా మరణిస్తాడు అని తనని అడగడంతో యుద్ధంలో తనకు ఎలాంటి శాపం ఉండేది తన మనవలకు చెప్పి తనైతే యుద్ధ భూమిలో మరణించడం జరుగుతుంది. పది రోజుల తర్వాత duryodhana డి యొక్క సైన్యాధ్యక్షుడిగా ద్రోణాచార్యుడు అయితే ఉంటాడు. ద్రోణాచార్యుడు కూడా వీరోచిత పోరాటం చేసి తన శిష్యులు అడగడంతో తన మరణం ఎలా సంభవిస్తుంది అనేది చెప్పి తను కూడా మరణిస్తాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత duryodhana డి యొక్క సైన్యాధ్యక్షుడిగా ఇక మన కర్ణుడే అవుతాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన కర్ణుడు ఎంత గొప్పవాడు అనడానికి అలాగే కర్ణునికి దాన వీర శూర karna అనేది ఎంత పెద్ద దానం చేసే వచ్చింది అనే విషయం తెలుసుకున్నట్లయితే ఒకరోజు సూర్య భగవానుడు కర్ణుడితో ఈ విధంగా అనడం జరుగుతుంది. నీకున్నటువంటి కవచ కుండలాలని దానం చేయమని ఇంద్రదేవుడు ఒక బ్రాహ్మణ రూపంలో అయితే రావడం జరుగుతుంది. నీవు ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా నీకున్నటువంటి కవచ కుండలాలను దానంగా అయితే ఇవ్వకు, అవి ఇచ్చావంటే ఖచ్చితంగా నీకు మరణం సంభవిస్తుంది. ఇదొక్కసారికి నేను చెప్పే మాట విను karna అని ఆ సూర్య భగవానుడు కర్ణుడికి అయితే చెప్పడం జరుగుతుంది. అప్పుడు కర్ణుడు ఈ విధంగా అయితే అనడం జరుగుతుంది. నేను ఎత్తినటువంటి ఈ కార్యక్రమంలో అలాగే నేను చేస్తాననుకున్నటువంటి ఈ దాన కార్యక్రమంలో ఎవరు వచ్చినా సరే, అంటే నా మిత్రుడు కానీ అలాగే నా శత్రువు వచ్చినా కానీ ఆ దానం చేసే టైంలో నా దగ్గర ఉన్నటువంటి ఏదొక్కటి అడిగినా కూడా నేను ఇస్తానని మొక్కుకున్నానని ఆ సూర్య భగవానునికి చెప్పడం జరుగుతుంది. అలాగే సాక్షాత్తు ఆ ఇంద్రదేవుడే నా దగ్గరకు వచ్చి నాకు అది కావాలి karna అని అడిగినప్పుడు, అది కూడా తన రెండు చేతులు జోడించి అడిగినప్పుడు నేను ఎలా ఇవ్వకుండా ఉంటాను సూర్యదేవా అని కర్ణుడు అనడం జరుగుతుంది. ఇక వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం వీడియో తొందరగా ఫినిష్ చేసి ఈ మూవీ యొక్క క్లైమాక్స్ గురించి కూడా మీకు అదిరిపోయే కొన్ని సంఘటనల గురించి అయితే చెప్పబోతున్నా కాబట్టి మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ అయితే చేయకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మనం కురుక్షేత్ర యుద్ధంలోకి వచ్చినట్లయితే భీష్ముడు అలాగే ద్రోణుడు మనకు మరణించిన తర్వాత duryodhana డి యొక్క సైన్యాధ్యక్షుడిగా మనకు కర్ణుడైతే అవుతాడు. ఆ రోజు కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజు అని చెప్పుకోవచ్చు. మన కర్ణుడు ఆ రోజు యుద్ధం చేస్తుంటే పాండవులు పాండవ సైన్యం మొత్తం దద్దరిల్లిపోయేలా, అలాగే ఆ రోజు karna ముందుకు ఎవరు వెళ్తే అతనుకు మరణం తథ్యము అనేలా, అలాగే సూర్యపుత్రుని వలె అలాగే ఆ మధ్యాహ్నం పూట తన కిరణాలు అలాగే తను ఎంతో వెలిగిపోయే విధంగా, అలాగే కర్ణుడు ఇంత బలశాల ఇంత పరాక్రమశాల అనే విధంగా తను యుద్ధం చేస్తుంటే శ్రీకృష్ణుడు arjuna డితో ఈ విధంగా అనడం జరుగుతుంది. ఇప్పుడు యుద్ధ భూమిలో కర్ణుడు మధ్యాహ్నం పూట తన పితృడైనటువంటి సూర్యదేవ యొక్క కిరణాలతో సూర్యుని వలె యుద్ధంలో వెలిగిపోతూ ఉన్నాడు. ఇలాంటి సమయంలో మనం అక్కడికి వెళ్ళుట మంచిది కాదు arjuna అని చెప్పడం జరుగుతుంది మన శ్రీకృష్ణుడు.
అప్పుడు arjuna కృష్ణునితో ఈ విధంగా అనడం జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన రథాన్ని karna ముందు పెట్టకు, ఈ రథాన్ని ఎటువైపైనా మళ్లించు కృష్ణ అని arjuna ఐతే కోరడం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు రథాన్ని dharmaraj వైపు మళ్లిస్తాడు. dharmaraj కర్ణుడితో ఘోరంగా యుద్ధంలో ఓడిపోయి పరిగెత్తుతున్నటువంటి సమయంలో మన karnudu dharmarajuni ఈ విధంగా అంటాడు, ఈ భూమి మీదే లేడు నీ అంత ధర్మయోధి, అలాంటి వీరుడు యుద్ధంలో పారిపోతే ఏమంటాడో తెలుసా dharmaraj అని మన dharmarajuni మన karnudu అనడంతో తనపై ఉన్నటువంటి బాణాలతో అలాగే తన శరీరం మొత్తం గాయాలతో అలాగే karnudu అన్న మాటలు భరించలేక తన ఆశ్రమానికైతే వెళుతాడు. అక్కడికి వచ్చినటువంటి arjuna కృష్ణుని చూసి ఆ కర్ణుని చంపావా arjuna అని అనడంతో పాటుగా నీవు చంపలేకపోతే నీ దగ్గర ఉన్నటువంటి గాండీవాన్ని కృష్ణుడికి కృష్ణుడే యుద్ధం గెలుస్తాడు అనడంతో అక్కడే ఉన్నటువంటి arjuna కోపంతో ఎవరైతే ఈ మాట అంటారో అక్కడే తనని చంపేస్తానని నేను ప్రతిజ్ఞ చేశానని arjuna కోపంతో dharmaraj వైపు కత్తి దువ్వడానికి వెళ్తాడని చెప్పుకోవచ్చు. అక్కడే ఉన్నటువంటి శ్రీకృష్ణుడు arjuna ని వాపి, బయట అంత పెద్ద యుద్ధం జరుగుతుంది, మీరు మీరు కొట్టుకొని చావడానికా లేదంటే ఆ కర్ణుని duryodhana ని చంపడానికా అని శ్రీకృష్ణుడు అనడంతో అలాగే మనకంటే పెద్దవారిని మనం తిట్టినా సరే తను చచ్చిన వాడితో సమానమని arjuna కి నచ్చజెప్పడంతో అప్పుడు arjuna ఈరోజు నువ్వు పాచికలాట ఆడి ఓడిపోవడం వల్లనే మనం ఈరోజు ఈ గతి చెందాం అనడంతో అప్పుడు dharmaraj నిజమే కదా నా తమ్ముడు చెప్పింది, నా వల్ల ఇంతమంది బాధపడుతున్నారా అని నేను అడవికి వెళ్ళిపోతాను, అలాగే పట్టాభిషేకం భీముడికి చేయండి అంటూ అక్కడి నుంచి dharmaraj వెళ్ళిపోతుండగా మరొకసారి శ్రీకృష్ణుడు అడ్డుపడి నచ్చచెప్పి dharmarajuni అక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇంతలోనే arjuna తన అన్న dharmarajuni ఇంత మాట అనేశానా అంటూ తన దగ్గర ఉన్నటువంటి కత్తితో పొడుచుకోబోతుంటే మరొకసారి శ్రీకృష్ణ పరమాత్ముడు arjuna ని నచ్చజెప్పి అలాగే ఇదంతా జరగటానికి అలాగే పాండవులోనే చిచ్చు రేగటానికి మనకు కారణం ఆ కర్ణుడు, ఆ కర్ణుని చంపాలి, అలాగే శ్రీకృష్ణునికి ఇక్కడ ఒక మంచి అవకాశం దొరికిందని చెప్పుకోవచ్చు ఆ కర్ణుని చంపడానికి. అలాగే arjuna కి కోపం రావడానికి శ్రీకృష్ణుడు ఓ నిండు సభలో ద్రౌపదిని ఆ కర్ణుడు ఎలా అవమానించాడు, అలాగే నీ పుత్రుని ఎలా చంపాడు, ఈరోజు నీ అన్నతమ్ముల మధ్య చిచ్చు రేగడానికి అలాగే నీ అన్నదమ్ములు గాయాల పాలు కావడానికి ఆ కర్ణుడే కదా దీనికంతా కారణం అని అనగానే arjuna కోపంతో అలాగే శివమెత్తిపోతాడని చెప్పుకోవచ్చు. అప్పుడు arjuna కోపంతో పదా కృష్ణ, రథం తీసుకెళ్లి కర్ణుని ముందు పెట్టు, ఈరోజు ఖచ్చితంగా కర్ణుని యొక్క తల తెగిపోతుంది అని అనడం జరుగుతుంది. ఈ విధంగా కర్ణార్జుల ఒక ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధం అయితే స్టార్ట్ అవుతుంది కురుక్షేత్రంలో పదిహేడవ రోజు అని చెప్పుకోవచ్చు. ఆ రోజు ఆ యుద్ధాన్ని చూడటానికి మనకు పైనుంచి అంటే ఆకాశం నుంచి మనకు ఇంద్రదేవుడు, బ్రహ్ముడు, శివుడు అలాగే దేవాతి దేవలే ఆ ఘోరాతి ఘోరం యుద్ధం చూడటానికి అక్కడికి వస్తారని చెప్పుకోవచ్చు. ఆ యుద్ధం ఎలా జరుగుతుంది అంటే రెండు సింహాలు కొట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా కర్ణార్జుల యుద్ధం అంతకు మించి ఉంది అనేలా మనకు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజు మనకు కర్ణుడైతే చనిపోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ arjuna డు గొప్పవాడా కర్ణుడు గొప్పవాడా అంటే ఇద్దరు గొప్పవాళ్ళే అని చెప్పుకోవచ్చు. ఒకరు ధర్మం వైపు ఉన్న గొప్పవాడైతే మరొకరు అధర్మం వైపు ఉన్నటువంటి గొప్పవాడని చెప్పుకోవచ్చు. ఇక మూవీ విషయానికి వచ్చినట్లయితే మరి అశ్వత్థామ భైరవ రూపంలో ఉన్నటువంటి కర్ణుడిని ముందుగానే పసిగట్టవచ్చు కదా, ఎందుకు వారు స్టార్టింగ్లో కొట్టుకున్నారంటే అసలు కర్ణుడు మరొక జన్మ ఎత్తుతాడని అశ్వత్థామకి తెలియదు కాబట్టి వారిద్దరు ఫస్ట్ ఎదుర్కొన్నప్పుడు మనకు కొట్టుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మూవీ యొక్క క్లైమాక్స్ లో కూడా అశ్వత్థామ అలాగే భైరవ మధ్య భయంకరమైనటువంటి ఫైట్ అయితే జరుగుతుంది. ఆ సీన్ లో కూడా మన అశ్వత్థామ భైరవుని అయితే గుర్తించాడు కర్ణుడని. అలాగే అశ్వత్థామ దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏదైతే ఉందో అది karna ఆయుధం అని మన అశ్వత్థామ గారే మూవీలో చెప్పడం జరుగుతుంది. ఆ ఆయుధము ఎప్పుడైతే భైరవ చేతిలో పడుతుందో అప్పుడు భైరవలో ఉన్నటువంటి కర్ణుడు బయటకు వస్తాడని చెప్పుకోవచ్చు. అక్కడే ఉన్నటువంటి మనకు రైడర్స్ ని చంపేసి అలాగే మానసుని కూడా చంపేసి మనకు సుమతిని కాపాడడం జరుగుతుంది. అక్కడే ఉన్నటువంటి అశ్వత్థామని చూసి మన కర్ణుడు ఆలస్యమైందా ఆచారపుత్ర అని అనడం జరుగుతుంది. మన భైరవ రూపంలో ఉన్నటువంటి కర్ణుడు అని చెప్పుకోవచ్చు. అక్కడే ఉన్నటువంటి అశ్వత్థామ షాక్ అయిపోతాడని చెప్పుకోవచ్చు. ఏంటి కలియుగంలో మరొకసారి కర్ణుడు పుడతాడా అని. అలాగే లాస్ట్ క్లైమాక్స్లో మరొకసారి మన భైరవకు ఆ జ్ఞాపకం మళ్ళీ పోతుందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఎంత బతిమాలినా కూడా మిత్రమా మిత్రమా అన్నా కూడా అశ్వత్థామ మన భైరవకు సుమతి దొరికిందని బుజ్జిని తీసుకుని వెళుతుండగా అశ్వత్థామ మిత్రమా మిత్రమా అంటూ సంఖ్యలను తెంపుకొని ఆ బుజ్జిని అయితే గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది. ఇంతలోనే మన బుజ్జి ఒకటి అంటుంది, పక్కనే ఉన్న గేడ్రాట్ని నువ్వు అసలు ఏదో అది ఎక్కడికి తీసుకెళ్తుందో నాకు అసలు తెలియదని బుజ్జి అయితే అనడం జరుగుతుంది. కానీ భైరవ ఈ అశ్వత్థామ నుంచి తప్పించుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళినా సేఫ్ అన్నట్టుగా దాన్ని అయితే వదలడం జరుగుతుంది. అప్పుడు వారు ఎక్కడికి వెళ్ళింటారు అనేది మనకు సస్పెన్స్ గా మనం సెకండ్ హాఫ్ చూసే విధంగా మనకు ఎండ్ చేయడం జరిగింది. బుజ్జి, సుమతి అలాగే భైరవకు సంబంధించి, అలాగే మనకు karna టచ్నిచ్చి, అలాగే సుప్రీం యాస్కిన్కి సంబంధించి చాలా మందికి చాలా డౌట్లు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఆ ఎండింగ్ క్లైమాక్స్ చూసిన తర్వాత సుప్రీము మనకు జస్ట్ సుమతి యొక్క చిన్న డ్రాప్కే ఏ విధంగా మారిపోతాడు అనేది మనకు క్లైమాక్స్లో చాలా సూపర్గా అయితే చూపెట్టడం జరిగింది. అంతేకాదు arjuna యొక్క గాండివాన్ని ఎవరు ఎత్తలేదు, అది ఒక arjuna డు మాత్రమే ఎత్తగలిగినటువంటి ధనస్సుని మన సుప్రీం ఎలా ఎత్తగలిగాడు? దాన్ని ముట్టుకుంటే ఎవరైనా కానీ మసైపోతారు కదా, అలాంటప్పుడు యాస్కిని ఎలా ఎత్తాడంటే సుమతి దగ్గర నుంచి వచ్చినటువంటి చిన్న డ్రాప్ వల్లనే మన సుప్రీంకి అంత శక్తి వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఒక ముసలివాడుగా ఉన్నటువంటి సుప్రీము ఆ చిన్న డ్రాప్ వలన ఎంతో యంగు బాయ్గా అయితే మారుతాడు. అంతేకాదు ఆ ధనస్సుకు ఉన్నటువంటి పవర్స్ మొత్తం పోయింటాయని చెప్పుకోవచ్చు arjuna దగ్గరే. ఎందుకంటే శ్రీకృష్ణుడు చనిపోతాడు, అలాగే arjuna డు చేయవలసిన కార్యక్రమం అంతా అయిపోతుంది కాబట్టి ఆ ధనస్సుకు ఉన్నటువంటి పవర్స్ మొత్తం అయిపోతుందని మనకు పాండవుల యొక్క అంతం చివరిలో ఒక మునీశ్వరుడైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరొకసారి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అలాగే విష్ణుమూర్తి పదవ అవతారం కల్కి అవతారం ఎత్తుతుంది కాబట్టి మరొకసారి arjuna యొక్క గాండీవానికి పవర్స్ వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ పవర్స్ రావడానికి అలాగే మన సుమతి దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ చిన్న డ్రాప్ అని చెప్పుకోవచ్చు. మన సుమతి కడుపులో ఉండేది సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క పదవ అవతారమైనటువంటి కల్కి అవతారం కాబట్టి అందులో నుంచి చిన్న డ్రాపు మన సుప్రీం తీసుకుని ఆ విధంగా మారాడు కాబట్టి మనకు ఆ ధనుసును కూడా ఎత్తాడని చెప్పుకోవచ్చు. సుప్రీంకి సుమతి నుంచి మొత్తం సిరపు వచ్చిందంటే ఇక కల్కి పుట్టాడు. అప్పుడు ఈ భూమికి దేవుడు ఒక్కడే సుప్రీం యాస్కిన్ అవుతాడని మనకు మూవీ యొక్క స్టార్టింగ్లో కూడా మానస్ గారైతే అనడం జరుగుతుంది. దేవుడు ఒక్కడే, అది సుప్రీం యాస్కిన్ అని. అలాగే క్లైమాక్స్లో సుప్రీమే తన సిరప్ కోసం స్వయంగా నేనే వెళ్తానని arjuna యొక్క గాండీవం తీసుకుని వెళ్ళినట్టుగా అయితే మనకు క్లైమాక్స్ని అయితే చూపెట్టడం జరిగింది. దీన్ని మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే క్లైమాక్స్ని arjuna యొక్క గాండీవము అలాగే karnudu మరొకసారి కలియుగంలో కూడా యుద్ధం చేసే విధంగా మనకు ఉండబోతున్నట్టుగా మన డైరెక్టర్ నాగార్జున గారు చాలా క్లియర్గా అయితే మనకు చూపెట్టడం జరిగింది. ఈ క్లైమాక్స్ అర్థమయ్యాక తెలుస్తుంది డైరెక్టర్ నాగార్జున గారు పార్ట్ ఈ రేంజ్లో తీయబోతున్నారో అనేది. ఈ మూవీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్లుంటే కింద తప్పకుండా కామెంట్ అయితే వేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.